అది ఎందుకు పెడతావు?
ఉండు, సక్కంగా పెడు తలకాయ.
గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు గండికోటలో పెడుతున్నాం అని చెప్పడం నిజంగా హర్షించ. కాపులు బలిజలు కోరిక శ్రీకృష్ణదేవరాయ జన్మభూమి చేయాలని కూడా మా కోరిక. 100 అడుగులు ఈ దినం పెట్టడము నిజంగా హర్షించ చేస్తే ఇంకా బాగుంటుందని చెప్పి తెలియజేస్తుంది.
రోజు మహానాడు కడప జిల్లాలో జరిగిన సందర్భంగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో రోజులుగా బలిజ కులస్తులకు శ్రీకృష్ణదేవరాయలు విగ్రహాన్ని 100 అడుగుల విగ్రహాన్ని పెట్టాలని చెప్పి కోరిక ఉండింది. అయితే ముఖ్యమంత్రి గారు మనం అడగందే గండికోటలో 100 అడుగుల విగ్రహాన్ని పెడతాను, ప్రతిష్ఠిస్తాను అని చెప్పడం నిజంగా గర్వించదగ్గ విషయం. అదేవిధంగా ఆయన జయంతిని కూడా అధికారికంగా ప్రకటిస్తే ఇంకా బలిజ సోదరులు సంతోషపడతారు. ఇప్పటికే మీరు ఒక మంచి నిర్ణయం తీసుకొని గండికోట అనేది ఆ రోజుల్లో శ్రీకృష్ణదేవరాయలు పరిధిలోనే గండికోట కూడా ఉండింది. అటువంటి గండికోటలో 100 అడుగుల విగ్రహం పెట్టడము కాపు సోదరులందరూ కూడా, బలిజ సోదరులందరూ కూడా హర్షిస్తున్నారు. నిజంగా ఒక మంచి నిర్ణయం తీసుకొని ఒక మహా చక్రవర్తి, ఆ రోజుల్లో ఆయన పరిపాలన ఎంతో అద్భుతంగా ఉండింది. ప్రజలు బంగారు రాసుల్లో రోడ్లమ్మడి కూడా పోసే రోజులు. ఆయనకు కడప జిల్లా ఎంతో అనుబంధం ఉంది. కడప దేవుని కడపలో ఆయన నిద్రించేవాడు. ఆయన ఆస్థానంలో చాలామంది కవులు కడప జిల్లా వాసులు ఉండేవాళ్ళు. కడప మీదుగా ఆయన తిరుమల కూడా ప్రయాణించేవాడు. కాబట్టి అటువంటి సంబంధం ఉన్న వ్యక్తి మీరు తమరు గండికోటలో పెట్టడం కూడా మేమందరం కూడా హర్షిస్తున్నాం, మిమ్మల్ని అభినందిస్తున్నాం, సంతోషపడుతున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాం.
నిన్న మహానాడు కడపలో జరిగిన సందర్భంగా గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీకృష్ణదేవరాయల విగ్రహము గండికోటలో ప్రతిష్ఠించేదానికి 100 అడుగుల శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని ప్రతిష్ఠించేదానికి ఆయన అనుమతిస్తూ కాపు బలిజల మనోభావాలను గౌరవించి ఈ నిర్ణయం తీసుకోవడము రాయలసీమ బలిజలకు చాలా ఆనందంగా ఉంది. ఆ విగ్రహం పనులు త్వరగా తీసుకొని చేపట్టి టూరిజం వాళ్ళకి ఇస్తారో ఎవరికి ఇస్తారో వాళ్ళకి అందరికీ చేసి చుట్టూ పార్కు అవన్నీ నిర్మించాల్సిందిగా త్వరితగతిన ఈ నిర్ణయము అమలు పరచాల్సిందిగా కోరుతున్నాము. అలాగే శ్రీకృష్ణదేవరాయల జయంతిని అధికారపూర్వకంగా రాష్ట్ర ప్రభుత్వం జరిపేటట్టుగా నిర్ణయం తీసుకోవాల్సిందిగా బలిజ కాపు సోదర సోదరీమణులందరూ కోరుతున్నారు చాలా రోజుల నుంచి. ఇది కూడా తమరు పరిశీలించి ఇది కూడా అనుమతి ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. అట్లే కడప జిల్లా బలిజ సంక్షేమ సంఘం తరఫున నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ కృష్ణదేవరాయల విగ్రహం పెట్టినందుకు ఆయనకు మేము సదా కృతజ్ఞతలై ఉంటాము అని తెలియజేస్తాం.
నిన్నటి దినం కడపలో జరిగిన మహానాడులో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు జమ్మలమడుగు తాలూకా గండికోట నందు ఒక టూరిజం ప్లేస్గా ఉండేది. అక్కడ శ్రీకృష్ణదేవరాయలు గారి 100 అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాము అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆ మాట చెప్పినందుకు మా బలిజ కులస్తుల అందరి తరఫున ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే ఒక మంచి చక్రవర్తిని 100 అడుగుల విగ్రహాన్ని ఒక టూరిజం ప్లేస్లో పెట్టి ఆయనకు ఒక గుర్తింపు తేవడానికి మా ముఖ్యమంత్రి వారిలో ఆయన చెప్పిన దానికి మా బలిజ కులస్తులు అందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు. అటువంటి చక్రవర్తిని ఇక్కడే కాదు, ఆయన కట్టిన చెరువులు, ఆయన కట్టిన సత్రాలు, ఆయన కట్టిన దేవాలయాలు చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఆయన విగ్రహాన్ని పెట్టి ఆయనకు మంచి క్యాచ్ కావాలని చెప్పి మేము ఈ విధంగా ముఖ్యమంత్రి గారిని కోరుచున్నాం.